హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని పిల్లలారా, ఈరోజు యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి ప్రాముఖ్యమైనటువంటి కారణాల్లో ఒక కారణాన్ని మనము దేవుని యొక్క వాక్యముల నుండి ఆలోచన చేద్దాం. మనందరికీ కూడా తెలిసినట్లుగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అంటే మనుషుల యొక్క పాపములను తీసివేయడానికి, మనుషులకు నూతనమైనటువంటి జీవితాన్ని ఇవ్వడానికి, కోల్పోయినటువంటి దేవునితో సంబంధాన్ని తిరిగి పునరుద్ధరించడానికి, తిరిగి కట్టడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చారు. అలాగే మరికొన్ని మాటలు దేవుని యొక్క వాక్యంలో మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆ మాటలు ఈరోజు మనము ఆలోచించేద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము, ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సందేశము. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది మనం చూసినట్లయితే పట్టుకున్నది వాక్యమే కానీ, బోధిస్తున్నది యేసు ప్రభు గురించే కానీ, బ్రతుకులు మాత్రము యేసు ప్రభు కోరినట్లుగా లేవు. పట్టుకున్నది వాక్యమే కానీ జీవితాలు మనం చూసినట్లయితే లోక సంబంధమైనటువంటి జీవితాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. లోక సంబంధమైనటువంటి ప్రవర్తన, లోక సంబంధమైనటువంటి ఆడంబరాలతో కూడుకున్నటువంటి జీవితాన్ని ఈరోజు క్రైస్తవ్యంలో మనం చూస్తున్నాము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, మనం ఏం చేయాలి, దేవుని యొక్క ఆలోచన ఏమై ఉన్నది, ఇది మనం చూసినట్లయితే ఒక వాక్యం మనం చూసుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 35, 36, 37 చూడండి. మరునాడు మరలా యోహానును అతని శిష్యులలో ఇద్దరును నిలుచుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. అతడు చెప్పిన మాటలు ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి. చూడండి, బాప్తిజమిచ్చి యోహాను గారి ప్రసంగం విని, ఆయన ప్రకటన విని, ఆయన సాక్ష్యాన్ని విని, ఆయన దగ్గర ఉన్నటువంటి బాప్తిజమిచ్చి యోహాను గారి దగ్గర ఉన్నటువంటి శిష్యులలో ఇద్దరు యేసు ప్రభుని వెంబడించారు అని వ్రాయబడింది. చూడండి, అంటే బాప్తిజమిచ్చి యోహాను గారి ఉద్దేశం ఏంటంటే, నా దగ్గర ఉన్నవారు నన్ను వెంబడించకూడదు, యేసుక్రీస్తు ప్రభుని వెంబడించాలి. చూడండి, అందరూ అతని మూలముగా విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. 1వ అధ్యాయము 8వ వచనం. బాప్తిజమిచ్చి యోహాను గారు నిజమైన వెలుగును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి ఈ లోకములో దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తి. అతని మూలముగా అందరూ కూడా యేసు ప్రభు దగ్గరికి రావాలి. అందుకే ఆ నిజమైన వెలుగును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి బాప్తిజమిచ్చి యోహాను గారు ప్రకటన చేస్తున్నారు. అది అతనికి దేవుడు అప్పగించిన పని. అంటే బాప్తిజమిచ్చు యోహాను గారు ప్రకటిస్తున్న వాక్యం ద్వారా ఏంటి ఆ వాక్యము? ఇదిగో ఈయనే లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, నాకంటే గొప్పవాడు, నాకంటే ముందటివాడు. ఆయన చెప్పులు వారు విప్పుటకైనను నేను యోగ్యుడను కాను. ఆయన చెప్పులు మోయడానికి కూడా నాకు అర్హత లేదు. నేను తగ్గించబడాలి, ఆయన హెచ్చించబడాలి. ఆయన పెండ్లి కుమారుడు అని ప్రకటన చేశాడు. అంటే ఆయన బోధ ఒకటే, లోక పాపాలకు పరిహారము యేసే, యేసు కంటే నేను తక్కువవాడిని, యేసు ఘనపరచబడాలి, నేను తగ్గించబడాలి. చూడండి, ఆయన బోధ ఒకటే. ఆయన ఎన్నిసార్లు ప్రసంగాలు చేసినా ఒకే బోధ, ఆయన జీవితాంతము చేసిన బోధ ఒకటే. కాబట్టి ఆయన బోధ విన్న వాళ్ళు యేసును వెంబడించాలి అని ఆయన కోరుకుంటున్నాడు. ఎవరు? యోహాను గారు. అందుకే ఆయన ప్రకటన విని ఇద్దరు వెంబడించారు. వారిని అడ్డగించలేదు బాప్తిజమిచ్చి యోహాను గారు. యేసు ప్రభుని వెంబడించటానికి వారిని ప్రోత్సహించాడు. ఇంకా చెప్పాలంటే వారికి ప్రకటన చేశాడు, మీరు వెంబడించాల్సింది నన్ను కాదు ఆయన్ని. ఎందుకంటే మీరు నా శిష్యులు కాదు, మీరు ఆయన శిష్యులు. మీరు నా గొర్రెలు కాదు, మీరు ఆయన గొర్రెలు. నేను మీ కాపరిని కాదు, ఆయనే మీ నిజమైన కాపరి. నేను నిజమైన వెలుగును కాదు, ఆయన నిజమైన వెలుగు. ఆ వెలుగును గురించి సాక్ష్యం ఇవ్వడానికే నేను పుట్టాను. చూడండి, ఆ సత్యం గురించి సాక్ష్యం ఇవ్వడానికి, అంటే సత్యం అంటే యేసుక్రీస్తు ప్రభు. ఆ మార్గాన్ని తెలపడానికి నేను పుట్టాను. ఆ జీవాన్ని తెలపడానికి నేను పుట్టాను. మీరు నన్ను వెంబడించడం కాదు, మీరు ఆయన్ని వెంబడించాలి. ఎందుకంటే మీరు ఆయన శిష్యులు, ఆయన గొర్రెలు. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే మిమ్ములను ఏర్పాటు చేసుకున్నది నేను కాదు, ఆయన.
అవునా కదా? ఆలోచన చేయండి. యోహాను సువార్త 15వ అధ్యాయంలో కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, నేనే మిమ్మల్ని ఏర్పరచుకున్నాను అంటాడు. చూడండి, అంటే ఆయనే మనల్ని ఏర్పరచుకున్నాడు. ఎందుకు ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు? ఈరోజు మనమందరం ఇక్కడ ఉన్నామంటే మనము యేసు ప్రభువుని కావాలని కోరుకోవడానికి ముందే ఆయనే మనల్ని కావాలని కోరుకున్నాడు. అందుకే ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము, ప్రత్యేకించబడ్డాము. ఇది మనం తెలుసుకోవాలి. సరే, అయితే ఆయన ఎందుకు మనల్ని ఏర్పరచుకున్నాడు? ఇక్కడ శిష్యులను, తన దగ్గర ఉన్న తన శిష్యులను, తన దగ్గర ఉన్నటువంటి శిష్యులను యేసు ప్రభువుని వెంబడించడానికి వాళ్ళని ప్రోత్సహించాడు. ఇంకా మరికొన్ని మాటలు మనము చూద్దాం. అదే యోహాను సువార్త మొదటి అధ్యాయము 43వ వచనం ఒకసారి మనం చూస్తే, ఇప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఫిలిప్పుని పిలిచాడు. ఫిలిప్పును కనుగొని, చూడండి, మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని, ఎవరు కనుగొన్నారట? ఫిలిప్పుని యేసు ప్రభు కనుగొన్నాడట. చూడండి, యేసు ప్రభువే ఫిలిప్పుని కనుగొన్నాడు. అంద్రేయ యోహాను గారు అన్నారు, మేము మెస్సైని కనుగొంటిమి అని. ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు, నేను ఫిలిప్పును కనుగొని. ఆయనే కనుగొన్నాడట. మనల్ని కనుగొన్నది ఎవరు? ఆయనే. అందుకే ఈరోజు మనము ఆయన సంఘములో సభ్యులం, ఆయనకు శిష్యులం, శిష్యురాళ్ళం, ఆయన్ని ఫాలో అవుతున్న వాళ్ళం, ఆయన మాటలను వింటున్న వాళ్ళం, ఆయన యొద్దకు వస్తున్న వాళ్ళం. ఎందుకు అంటే మనం ఆయనను కనుగొనటం కాదు, ఆయనే మనల్ని కనుగొన్నాడు. ఎందుకు అంటే చూడండి, ఫిలిప్పుతో ఏమన్నాడు? మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. చూడండి ఏమంటున్నాడు ఫిలిప్పు, నన్ను వెంబడించు. ఇక మీదట నీవు ఎవరిని వెంబడించాలి? నన్ను వెంబడించాలి, నన్ను వెంబడించాలి అంటున్నాడు. బాప్తిజమిచ్చి యోహాను గారి ప్రసంగం విని ఇద్దరు శిష్యులు యేసును వెంబడించారు. ప్రభులు వారు ఇక్కడ ఏమంటున్నాడు? నన్ను వెంబడించండి, నన్ను వెంబడించండి అంటున్నాడు. అలాగే మత్తయి సువార్త 4వ అధ్యాయము 20వ వచనం నుండి కూడా మనం మాటలు చూస్తే, లేకపోతే 18వ వచనం నుండి చదువుకుంటే మనకి అర్థమవుతుంది. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రేయను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. నా వెంబడి రండి అన్నాడు. వాళ్ళు ఆయన్ని వెంబడించారు. ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా వారిని చూచి వారిని పిలిచెను. వారిని పిలిచాడు. ఏమని? నన్ను వెంబడించండి అని. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, వెంటనే వారు తమ దోణిను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయనను వెంబడించిరి. చూడండి, అలాగే మత్తయి సువార్త 9వ అధ్యాయము 9వ వచనంలో కూడా మనం చూస్తే మత్తయిని యేసుక్రీస్తు ప్రభుల వారు పిలిచినటువంటి సందర్భం. 9:9 మత్తయి సువార్త. యేసు అక్కడి నుండి వెలుచు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అను ఒక మనుష్యుని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. చూడండి, శిష్యులను అందరినీ యేసుక్రీస్తు ప్రభుల వారు సంధించినప్పుడు ఆయన వారితో చెప్పిన మాట ఒక్కటేంటంటే, నన్ను వెంబడించండి, నన్ను వెంబడించండి, నన్ను వెంబడించండి. ఆయన్ని వెంబడించాలనే బాప్తిజమిచ్చి యోహాను గారు సాక్ష్యం ఇచ్చాడు. ఆయన్ని వెంబడించాలనే యేసుక్రీస్తు ప్రభుల వారు వారిని కనుగొని పిలిచి వారికి ఆజ్ఞాపించాడు, నన్ను వెంబడించండి అని. అంటే యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు అని మనకు అర్థమవుతుంది ఇక్కడ. ఎందుకు వచ్చాడు ఆయన? ఇక్కడ మనం ఏం గ్రహించాలంటే, మనము ఆయన్ని వెంబడించాలని ఆయన వచ్చాడు. మనం ఎవరిని వెంబడించాలి? యేసుని వెంబడించాలి. యేసుని వెంబడించాలని ఆయన ఈ లోకానికి వచ్చి మనలను కనుగొని, మనలను పిలిచి, మనలను పవిత్రపరచి సంఘములో చేర్చాడు. ఎందుకు మనం ఆయన్నే వెంబడించాలి? ఎందుకు మనం ఆయన్నే వెంబడించాలి అంటే, ఆయన నిజమైన వెలుగు, ఆయన మార్గము, ఆయన సత్యము, ఆయన జీవము, ఆయన జీవాధిపతి. మీరు జీవాధిపతిని చంపితిరి అన్నాడు పేతురు గారు. అంటే ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. కాబట్టి ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనము ఎవరిని వెంబడించాలి ప్రాముఖ్యంగా అంటే యేసుక్రీస్తు ప్రభుని మనము వెంబడించాలి. అయితే ఈరోజు మనం ఎవరిని వెంబడిస్తున్నాము? యేసు ప్రభువుని మనం వెంబడిస్తున్నామా? ఆయన్ని వెంబడిస్తున్న వారికి ఏముండాలి అంటే, ఆయన్ని ఎవరైతే వెంబడిస్తున్నారో ఆయన తత్వము ఉండాలి, ఆయన ఆలోచనలు ఉండాలి. ఆయన ఏ విధంగా సంపూర్ణుడిగా ఉన్నాడో ఆయన యొక్క సంపూర్ణతలోనికి మనము మారుతూ ఆయన్ని వెంబడించేవారుగా మనం ఉండాలి. ఆయన ఆజ్ఞలను వెంబడించేవారుగా మనం ఉండాలి. ఆయన జీవితాన్ని వెంబడించేవారుగా మనం ఉండాలి. ఆయన ఎలాంటి జీవితాన్ని గడిపాడు? ఈరోజు మనం ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నాము? ఈరోజు చాలామంది వారి యొక్క సేవకులను వెంబడిస్తున్నారు. యేసు ప్రభుని వెంబడించటం లేదు. చాలామంది వారి యొక్క సేవకులని, వాక్యం చెప్పేవారిని. ఇక్కడ మనకు బైబిల్ చెప్తున్నది ఒకటే, వాక్యం చెప్పేవారిని వెంబడించమని బైబిల్ మనకి చెప్పడం లేదు. ఒకవేళ అలా అనుకుంటే పౌలు గారు లాంటి జీవితము ఉండాలి. పౌలు గారు ఒక్కరే చెప్పారు, మీరు నన్ను పోలి నడుచుకొనుడి. ఈరోజు యేసు ప్రభువు లాంటి జీవితాన్ని ఎవరైనా జీవిస్తున్నట్లయితే ఒకవేళ అలాంటి వారిని మనము వెంబడించవచ్చు. లేదా పౌలు గారి లాంటి జీవితాన్ని మనం కూడా అలాంటి వ్యక్తులను కనుగొని, దైవ సేవకులను కనుగొని అలాంటి వారిని మనం వెంబడించవచ్చు. కానీ అలాంటి జీవితము ఉన్నటువంటి సేవకులు మనకి కనిపిస్తున్నారా చెప్పండి? అలాంటి ఆలోచనలు, అలాంటి నిరాడంబరమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్న సేవకులు ఉన్నారా చెప్పండి? ఈ రోజుల్లో చాలామందికి ధనమంటే ఆశ, పేరంటే ఆశ, లోకములో భూములంటే ఆశ, ఇంకా శరీర సంబంధమైన ప్రవర్తన ఉన్నదా లేదా? ఈ రోజుల్లో చాలామందికి జీవపు డంబం, గొప్పలు చెప్పుకోవడం, గర్వం ఉన్నదా లేదా? ఉన్నది. వారి యొద్దకు వెళుతున్న వారు కూడా అదే ప్రవర్తన కలిగి ఉంటున్నారు. యేసు ప్రభుల వారికి ధనం అంటే ఆశ ఉన్నదా భూమి మీద ఉన్నప్పుడు చెప్పండి? ఆయనకు భూములంటే ఆశ ఉన్నదా? లేకపోతే శరీర సంబంధంగా ఎవరినైనా ఆకర్షించే ఆలోచనలు ఉన్నాయా? ప్రవర్తన ఉన్నదా ఆయన యొద్ద? పౌలు గారి యొద్ద ఉన్నదా? ఆస్తి అంటే మమకారం, ఆస్తులు భూములంటే మమకారం ఉన్నదా? మొదటి సంఘానికి ఉన్నదా చెప్పండి? శరీర సంబంధమైన ప్రవర్తన ఉన్నదా? లేదు. పౌలు గారికి లేదు, పేతురు గారికి లేదు, బర్నబా గారికి లేదు, ఆయన యొద్ద ఉన్న శిష్యులకు లేదు, సంఘంలో లేదు.
చూడండి, మరి ఈరోజు ఉన్నవారికి ఉన్నాయి. ధనం అంటే ఆశ ఉంది, పేరు పలుకుబడి అంటే ఆశ ఉంది, పదవులంటే ఆశ ఉంది, ఆస్తులంటే ఆశ ఉంది. అందుకే వాక్యం మనకు చెప్తుంది, మనము వ్యక్తులను కాదు వెంబడించవలసింది, యేసు ప్రభుని మనం వెంబడించాలి. వ్యక్తులను కాదు, బోధకులను కాదు మనం వెంబడించవలసింది, యేసుని మనం వెంబడించాలి. ఎందుకంటే ఆయనలో ఏ చంచలత్వం కూడా లేదు, ఆయనలో ఎలాంటి చెడుతనం కూడా లేదు, ఎలాంటి అపవిత్రత కూడా లేదు, ఎలాంటి దురాశ ఆయనలో లేదు. ఆయన నిస్వార్థంగా జీవించాడు. నిస్వార్థంగా, శరీర సంబంధమైన ఆకర్షణ లేదు. చూడండి, ఈరోజు సంఘాలు ఎలా ఉన్నాయంటే, ఒక అతను మాట్లాడుతూ, క్రైస్తవుడు ఆ సినిమా పాటలకి డ్యాన్సులు వేయకూడదు, పబ్బుల్లో డీజే సాంగ్స్కి డ్యాన్సులు వేయకూడదు, ఏం మనగా యేసుప్రభు పాటలకి డ్యాన్స్ వేయకూడదా అంటున్నాడు. మనకు లేవా పాటలు? మనకు లేవా పాటలు? మన పాటలకు మనం వేసుకుందాం డ్యాన్స్ అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. అంటే యేసుప్రభు పాటలకి మనం డ్యాన్సులు వేయచ్చు. ఈరోజు సంఘాల్లో జరుగుతున్నది కూడా అదే. చూడండి, బోధిస్తున్నది ఒకటి, వాళ్ళు ప్రవర్తిస్తున్నది ఒకటి. ఈరోజు ఉన్నటువంటి సేవకులకి బైబిల్ని పోల్చి చూస్తే మ్యాచ్ కావడం లేదు. వాళ్ళు చెబుతున్నది ఒకటి, వాళ్ళు చేస్తున్నది ఒకటి. క్రైస్తవుడు క్లబ్బుకి పబ్బుకి వెళ్ళాల్సిన పని లేదు. ఎందుకంటే చర్చిల్లే ఈరోజు క్లబ్బులుగా పబ్బులుగా మార్చేశారు. క్లబ్బులో ఉన్న వాతావరణము, డీజే సెట్టింగు అంతా మనకి చర్చిలో ఉన్నప్పుడు క్రైస్తవుడు ఎక్కడికో పబ్బులకి క్లబ్బులకి వెళ్ళి అక్కడ ఇష్టం వచ్చినట్టుగా ఎగరాల్సిన పని లేదు. వాళ్ళ కోరిక ఏదైతే ఉందో అది సంఘంలోనే ఈరోజు నెరవేరుతుంది. వాక్యం చెప్తున్న వాళ్ళే ఈరోజు గెంతులు వేస్తూ పాటలు పాడుతూ డీజే లైట్స్ మధ్య, ఆ సెటప్ మధ్య యేసు ప్రభు పాటలు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా డ్యాన్సులు వేస్తున్నప్పుడు క్రైస్తవుడికి ఎక్కడో వెళ్ళి డీజే పాటలకి వేయాల్సిన అవసరత లేదు. చూడండి, ఈరోజు ప్రవర్తన ఎలా ఉందో చూడండి ఒకసారి. సేవకులని పిలువబడుతున్న వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందో చూడండి. ఒకడికేమో ఆస్తుల మీద వ్యామోహం, ఒకడికేమో ధనం మీద వ్యామోహం, ఒకడికేమో భూముల మీద వ్యామోహం, ఒకడికేమో ప్రపంచమంతా వాడి పేరే కనపడాలని వ్యామోహం. చూడండి, ఇలా తయారైనప్పుడు మనం ఎవరిని వెంబడించాలి? యేసు ప్రభు ఏమన్నాడు? నన్ను వెంబడించండి, నన్ను వెంబడించండి, నాలో ఎలాంటి అపవిత్రత కూడా లేదు.
నాలో ఎలాంటి చెడుతనం కూడా లేదు, చంచలత్వం లేదు, కపటం లేదు, మోసం లేదు. అలా బ్రతికిన వాళ్ళు మొదటి శతాబ్దపు శిష్యులు, సంఘం. వారి జీవితాల్ని మనకు మాదిరిగా పెట్టుకుందాం. బర్నబా గారు తనకున్న భూమిని అమ్మేసి అపోస్తుల పాదాల దగ్గర పెడితే వాళ్ళు నిస్వార్థంగా సేవ చేశారు. ఈరోజు ఈ మధ్యకాలంలో మణిపూర్ కని సహాయాన్ని పంపిస్తే కొంతమంది సేవకులు ఏం చేశారో తెలుసా? వాళ్ళ భార్యల పేర్ల మీద ఆస్తులు కొన్నారు, వాళ్ళ పిల్లల పేర్ల మీద ఆస్తులు కొన్నారు. ఎంత దుర్మార్గులో చూడండి ఒకసారి. సేవ ముసుగులో ఎంత మోసం చేస్తున్నారో చూడండి. ధనం అంటే పిచ్చి ఈరోజు, ఆస్తులంటే పిచ్చి. బైబిల్ని అడ్డం పెట్టుకొని ఆస్తులు సంపాదించుకునే అంత స్థాయికి ఈరోజు దిగజారిపోయారు. అలాంటి వాళ్ళు మనకు మాదిరి ఈరోజు. అలాంటి వాళ్ళు ఒకప్పుడు ఎస్తేరు ఉపవాసం చేసి యూదా జాతినే కాపాడింది. ఈరోజు వాక్యాన్ని ప్రకటిస్తున్న కొంతమంది స్త్రీలు ఏం చేస్తున్నారు? తమ యొద్దకు వస్తున్న వాళ్ళందరినీ కూడా అపవిత్రమైన ప్రవర్తనలోనికి నడిపిస్తున్నారు. ఒక ఆమెమో ముసుగు వేసుకోదు, ఒక ఆమెమో విపరీతంగా మేకప్లు చూడండి, కొంతమంది ఏమో డ్యాన్సులు. వాక్యం చెప్పేటప్పుడు కూడా తల మీద ముసుగు వేసుకోకుండా ఎంతో దర్జాగా వాక్యం చెప్తున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అలాంటి ప్రవర్తన చూసిన వాళ్ళు ఏం నేర్చుకుంటారు చెప్పండి? అలాంటి ప్రవర్తన చూసిన వాళ్ళు ఏం నేర్చుకుంటారు అంటే, మనం కూడా మేకప్లు వేసుకోవచ్చు, అమ్మగారే వేసుకున్నప్పుడు మనం ఎందుకు వేసుకోకూడదు? శరీరం అంతా కనపడే వస్త్రాలు స్త్రీలు చూడండి, ఇది అపవిత్రమైన ప్రవర్తన కదా. అందుకే యేసుప్రభు ఏమన్నాడు? నన్ను వెంబడించండి, మీరు నన్ను వెంబడించండి. చాలామంది చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు బైబిల్ పట్టుకొని. బైబిల్ పట్టుకొని శరీర సంబంధమైన ప్రవర్తన కలిగి బ్రతుకుతున్నారు. వాళ్ళ ప్రవర్తన మనకొద్దు. మనల్ని పాపంలో పడవేసే చోట మనము ఉండకూడదు, పారిపోవాలి మనం. లేకపోతే మనం యేసు ప్రభుని వెంబడించలేం, మన జీవితం కూడా మలినమైపోద్ది. చివరిగా ఒక మాట చూసుకొని మనం ముగించుకుందాం. యూదా పత్రిక మొదటి అధ్యాయము, ఒకే అధ్యాయం ఉంది. 22, 23 వచనాలు చూడండి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి, అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి. శరీర సంబంధమైన వారి అపవిత్ర, చూడండి, శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏ మాత్రము నొప్పుకొనక అసహ్యించుకొనుచు.
ఈరోజు చాలామంది శరీర సంబంధమైన ప్రవర్తన, వారి అందం చూపించుకోవడం, వారి కండలు చూపించుకోవడం, వారి శరీరాన్ని చూపించుకోవడం, చూడండి, వారికి ఉన్నటువంటి ధనాన్ని చూపించుకోవడం, వారికి ఉన్నటువంటి పేరు పలుకుబడిని చూపించుకోవడం, వారికి ఉన్నటువంటి ఆస్తులను చూపించుకోవడం, వారికి ఉన్నటువంటి జ్ఞానంతో విర్రవీగే వాళ్ళు కొంతమంది. ఇదంతా కూడా ఏంటంటే శరీర సంబంధమైన ప్రవర్తన. ఇలాంటి శరీర సంబంధమైనటువంటి ప్రవర్తన మనకు ఉండకూడదు. అసలు క్రైస్తవ్యంలోనే శరీర సంబంధమైన ప్రవర్తన ఉండకూడదు. శరీర సంబంధమైన ప్రవర్తన మనం కలిగి ఉంటే అది అపవిత్రత అంటున్నాడు చూడండి. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏ మాత్రం ఒప్పుకొనక, ఏ మాత్రం ఒప్పుకొనక. అలాంటి వాడు ఎవడైనా కనిపిస్తే మనం దాన్ని ఒప్పుకోకూడదు, దాన్ని మనం అసహించుకోవాలి. చూడండి, శరీర సంబంధమైన ప్రవర్తన మనకు కనిపించినప్పుడు సంఘంలో సేవకుడైనా ఎవరైనా దాన్ని మనం ఏం చేయాలి? తీవ్రంగా ఖండించాలి. తీవ్రంగా మనం ఖండించాలి. ఈరోజు ఖండిస్తున్నారా? సేవకుడు ఎగిరితే వీళ్ళు కూడా ఎగురుతున్నారు. అమ్మగారు ఫుల్ మేకప్ వేస్తే వీళ్ళు కూడా మేకప్లే. ఇక ఎక్కడుంది చెప్పండి? అసహించుకోవడం ఎక్కడుంది? ఖండించడం ఎక్కడుంది చెప్పండి? అందరూ సంఘానికి మానేశారు అనుకోండి, అప్పుడు వాళ్ళకు బుద్ధి వస్తుంది. అందరూ మానేయాలి. ఇలాంటి శరీర సంబంధమైన ప్రవర్తన కలిగిన వాళ్ళ సంఘాలకి అందరూ మానేస్తే వాళ్ళకి బుద్ధి వచ్చి దారిలోకి వస్తారు. మనం ప్రోత్సహిస్తున్నాం ఈరోజు వాళ్ళు చేస్తున్న వాటిని మనము ప్రోత్సహించడాన్ని బట్టి ఈరోజు అపవిత్రత ఎక్కువైంది సంఘాలలో చూడండి. కానీ ప్రియులారా, మనం ఒకటి తెలుసుకోవాలి, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది మనం ఆయన్ని వెంబడించాలి, ఆయన్ని వెంబడించాలి. మనం మనుషులను వెంబడిస్తే మనము విఫలమైపోతాము. బాప్తిజం ఇచ్చి యోహాను గారి కంటే గొప్పవాళ్ళు కాదు ఈరోజు ఉన్నది. పౌలు గారి కంటే గొప్పవాళ్ళు కాదు ఈరోజు ఉన్నది. బర్నబా గారి కంటే గొప్పవాళ్ళు కాదు ఈరోజు ఉన్నది. పేతురు గారి కంటే గొప్పవాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళే ప్రభువుని వెంబడించడానికి ప్రోత్సహించారు. మీరు మమ్మల్ని కాదు వెంబడించాల్సింది, ప్రభువుని. మనం ప్రభువుని వెంబడించాలి. ఆయన మన విశ్వాసానికి కర్త. ఆయన జీవితాన్ని మనం మాదిరిగా పెట్టుకోవాలి. కాబట్టి మనం ఆ విధంగా ముందుకు వెళ్ళాలనే యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చింది. కాబట్టి మన జీవితంలో వ్యక్తులను కాకుండా యేసుక్రీస్తు ప్రభుని, ఆయన జీవితాన్ని మనం వెంబడించినట్లయితే మనము నిత్య జీవాన్ని సంపాదించుకుంటాం. మీరు పైనున్న వాటిని వెదకుడి, కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి, ఎందుకంటే క్రీస్తు పైనున్నాడు అన్నాడు. ఆయన ఆకాశములో తండ్రి కుడిపార్శ్వమున ఆయన ఆసీనుడై ఉన్నాడు. మనం ఆయన్ని వెతికితే, ఆయన్ని వెంబడిస్తే ఆయన ఉన్న దగ్గరికి మనం చేరుకుంటాం. కాబట్టి కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. చివరి ప్రార్థన చేసుకుందాం.